ఇప్పటి వరకు సేకరించిన ద్రావిడులు ఇంటిపేర్లు, గోత్రాలు. అంబటి కాశ్యప గోత్రం, అక్కుభట్ల పరాశర గోత్రం, అక్కుభట్ల లోహిత గోత్రం, అక్కుభట్లు కౌండిన్య గోత్రం, అక్షయ వాసిష్ఠ గోత్రం, అక్షయ వశిష్ఠ గోత్రం, అఘోరనాథుని వశిష్ఠ గోత్రం, అనంతవఝల కౌశిక గోత్రం, అనంతవఝల లోహిత గోత్రం, అనంతవఝల శ్రీవత్స గోత్రం, అనంతవఝుల శ్రీవత్స గోత్రం, అనంతవఝుల నగ్భూతికి గోత్రం, అన్నేపంతుల శ్రీవత్స గోత్రం, అనపిండి హరిత గోత్రం, అనుపిండి భారద్వాజ గోత్రం, అనుమంతవఝల శ్రీవత్స గోత్రం, అనుమంతవఝల విష్ణువర్ధన గోత్రం, అప్పలి కౌత్స గోత్రం, అప్పవి కౌత్స గోత్రం, అబ్రావఝుల వాధూల గోత్రం, అబ్రావఝల వాధూల గోత్రం, అభ్రావఝుల వాధూల గోత్రం, అయానపంతుల పురుకుత్స గోత్రం, ఐనాపంతుల పురుకుత్స గోత్రం, ఐలాపంతుల పురుకుత్స గోత్రం, అల్లాడ శ్రీవత్స గోత్రం, అల్లాడి ఆత్రేయ గోత్రం, అల్లాడి లోహిత గోత్రం, అల్లాడి శ్రీవత్స గోత్రం, అవురో కౌండిన్య గోత్రం, ఆకుపూడి కౌశిక గోత్రం, ఆయవంతుల వాధూల గోత్రం, ఆరెమండ పరాశర గోత్రం, ఆరేమండ వాధూల గోత్రం, ఆర్యసోమయాజుల భారద్వాజ గోత్రం, ఆర్యాసోమయాజుల భారద్వాజ గోత్రం, ఆళ్లపూడి ఆనంద గోత్రం, ఈదర భారద్వాజ గోత్రం, ఉపమాక శ్రీవత్స గోత్రం, ఉప్మాక శ్రీవత్స గోత్రం, ఉల్లిమర్ల హరిత గోత్రం, ఉల్లిమర్ల ఆత్రేయ గోత్రం, ఎంకా కౌండిన్య గోత్రం, ఎంకా శృంగి గోత్రం, ఎంకా భారద్వాజ గోత్రం, ఐనీపంతుల పురుకుత్స గోత్రం, ఐలాపంతుల పురుకుత్స గోత్రం, కంచికచర్ల శ్రీవత్స గోత్రం, కంచినాథం ఆత్రేయ గోత్రం, కండల వాధూల గోత్రం, కందాళ వాధూల గోత్రం, కటకం శ్రీవత్స గోత్రం, కనకావఝల ఆత్రేయ గోత్రం, కొమాండూరి శాండిల్య గోత్రం, కొమాండూరి కౌశిక గోత్రం, కొమాండూరి మౌద్గల్య గోత్రం, కొమాండూరి ఇళయపల్లి కౌశిక గోత్రం, కొముండూరు మౌద్గల్య గోత్రం, క్రాలంటి గౌతమ గోత్రం, క్రాల్గంటి గౌతమ గోత్రం, కోరుమిల్లి లోహిత గోత్రం, కోరుమిల్లి కౌండిన్య గోత్రం, కోలగంటి కాశ్యప గోత్రం, కొలచల విశ్వామిత్ర గోత్రం, కొలచల కామకాయన గోత్రం, కొల్లూరు గౌతమ గోత్రం, కళ్యాజం వాధూల గోత్రం, కాశీభట్ల భారద్వాజ గోత్రం, కుందేటి వాధూల గోత్రం, కూతురాజు భారద్వాజ గోత్రం, గంటి కౌండిన్య గోత్రం, గంటి వాధూల గోత్రం, గడ్డిపాటి కాశ్యప గోత్రం, గబ్బిట లోహిత గోత్రం, గబ్బిట హరిత గోత్రం, గుండాభట్ల శఠమర్షణ గోత్రం, గుండ్లపల్లి లోహిత గోత్రం, గుండ్లవల్లి లోహిత గోత్రం, గుత్తి శ్రీవత్స గోత్రం, చక్కిరాల భారద్వాజ గోత్రం, చిట్టీళ్ళ వాధూల గోత్రం, జలజంకి కాశ్యప గోత్రం, తట్టు పరాశర గోత్రం, తామురాడ భారద్వాజ గోత్రం, దొంగూరు భారద్వాజ గోత్రం, నంబూద్రి పరాశర గోత్రం, నడింపల్లి కౌండిన్య గోత్రం, నాయిపల్లి భారద్వాజ గోత్రం, నాయివల్లి భారద్వాజ గోత్రం, నిష్టల హరిత గోత్రం, పెదపూడి శ్రీవత్స గోత్రం, పప్పు భారద్వాజ గోత్రం, పుష్పగిరి కౌండిన్య గోత్రం, బహుబనపల్లి వాధూల గోత్రం, బుడమ శ్రీవత్స గోత్రం, భల్లమూడి కౌండిన్య గోత్రం, మట్టిపల్లి పౌరుకుత్స గోత్రం, మట్టిపల్లి శఠమర్షణ గోత్రం, మిత్తన తెలియదు గోత్రం, మారాపెద్ది పూతిమాష గోత్రం, మారాపెద్ది ఫూతమానస గోత్రం, మిలపాతూరి ముద్గల గోత్రం, ముప్పిరాల కౌండిన్య గోత్రం, రాపూర్ హరిత గోత్రం, రావాడ భారద్వాజ గోత్రం, లింగంపల్లి తెలియదు గోత్రం, విశ్వనాథ కుత్స గోత్రం, శిష్ట వాధూల గోత్రం, షద్దర్శనము భారద్వాజ గోత్రం, సోంభట భారద్వాజ గోత్రం, సంభర శ్రీవత్స గోత్రం, సోమయాజుల అగస్త్య గోత్రం, సోమయాజుల ఆత్రేయ గోత్రం, సరిపల్లి వాధూల గోత్రం, సరిపల్లె వాధూల గోత్రం, సాళ్వపంతుల శౌనక గోత్రం, హనుమంతవజ్జల శఠమర్షణ గోత్రం, హనుమంతవజల శఠమర్షణ గోత్రం.